మోపిదేవి మండల పరిధిలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన పెద్దకాళేపల్లి గ్రామంలో కృష్ణానది తీరంలో కొలువుదీరిన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయంలో భక్తి శ్రద్ధలతో ఘనంగా మహాకుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించారు. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయ కమిటీ సభ్యులు, భక్త బృందం ఆధ్వర్యంలో గత 3 రోజుల నుంచి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. చివరి రోజైన గురువారం ఉదయం గణపతి పూజ, పుణ్యాహక వచనం, ఆలయ శిఖరానికి మహాకుంభాభిషేకం, మహాపూర్ణాహుతి, శ్రీ స్వామివారి శాంతి కళ్యాణం కార్యక్రమాలను వేద పండితుల వేద మంత్రాల నడుమ కన్నుల పండుగ నిర్వహించారు. మహాకుంభాభిషేకం ప్రాముఖ్యతను పండితులు వివరించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి భక్తి శ్రద్ధలతో కుంభాభిషేకంలో పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనా ముపమస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోధరస్యేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. ఈరోజు ఎంతో విశేషమైనటువంటి రోజు. ఎందుకంటే మన పెదకల్లేపల్లి గ్రామంలో దక్షిణ కాశీ ఉత్తరవాహిని క్షేత్రంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ క్షేత్రమునందు సుమారుగా 30 సంవత్సరాల తర్వాత ఇక్కడ మహాకుంభాభిషేకాది కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ 1984లో కైతేపల్లి పోతరాజు గారు అనేటువంటి ఒక వ్యక్తి ఇక్కడ చిన్న దేవాలయం ఒకటి నిర్మించడం, ఆ తర్వాత 10 సంవత్సరాల కంటే 1994 ప్రాంతంలో ఇక్కడ మహారుద్ర యాగాదులు అలాగే కుంభాభిషేకాది కార్యక్రమాలు కూడా ఎంతో దిగ్విజయంగా నిర్వహించబడి విశేషమైనటువంటి భక్తులు రావటం, అన్న సమారాధనాది కార్యక్రమాలు విశేషంగా జరిగినాయి. మళ్ళీ తర్వాత ఇంతకాలానికి అంటే 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ ఊళ్ళో ఒక మంచి కార్యక్రమం చేయాలి. ఆ కార్యక్రమాలు చేయటం వల్ల గ్రామంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా సుఖశాంతులతో, ధనధాన్యాదులతో, సిరి సంపదలతో వర్ధిల్లుతూ ఉండాలనే సత్సంకల్పంతో అన్యోన్య సహాయంగా అందరి సహాయ సహకారములతో, గ్రామస్తుల యొక్క సహకారముతో, దేవాలయ కమిటీ వారి యొక్క సహకారముతో, భక్తుల యొక్క సహకారముతో ఈ మహాకుంభాభిషేకాది కార్యక్రమాదులు, యజ్ఞయాగాది కార్యక్రమాదులు, అన్న సమారాధనాది కార్యక్రమాలు కదా 2 రోజుల నుంచి జరుగుతున్నాయి. ఈ రోజు మూడవ రోజుతో ఈ కార్యక్రమాలన్నీ కూడా పరిసమాప్తి కాబోతున్నాయి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తు మొత్తానికి కూడా తల్లి తండ్రి అయినటువంటి ఆ ఒక్క ఈశ్వరుడికి ఇక్కడ మనం పెద్దకల్లేపల్లి గ్రామం నందు బ్రహ్మసూత్రం కలిగిన శివాలయం. చాలా మందికి ఈ పరిసరాలలో కూడా ఇక్కడ శివాలయం ఉన్నది అని మాత్రమే తెలుసు, కానీ బ్రహ్మసూత్రం కలిగిన ఆలయం అనేటువంటిది ఎవరికి కూడా తెలియదు. చాలా కొద్ది మందికి మాత్రమే బ్రహ్మసూత్ర ఆలయం అనేటువంటి విషయం తెలుసు. అయితే గత 5 మాసాల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు ఆ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శనం చేసుకుని అభిషేకం చేసుకున్న తర్వాత మేము అనుభవించినటువంటి ఆనందం అంతా ఇంత కాదు. అది జగత్తు మొత్తానికి కూడా అందించాలి. పెద్దకల్లేపల్లి గ్రామము పరిసరాల్లో ఉండేటువంటి ఎన్నో లంక గ్రామాలు ఉన్నాయి. అందరినీ కూడా స్వామివారు సుభిక్షంగా చూస్తున్నప్పటికీ కూడా ఎక్కడో ఏదో ఒక లోటు అనేటువంటిది కనిపిస్తూనే ఉన్నది. అందులో నుంచి పూర్తిగా బయటికి రావాలి అంటే మహాకుంభాభిషేకం అనేటువంటిది అవసరం. ప్రతి సంవత్సరము కుంభాభిషేకం జరగవలెను, అథవా 12 సంవత్సరాలకి ఒకసారి మహాకుంభాభిషేకం జరగాలి. 36 సంవత్సరాల తర్వాత ఈ మహాకుంభాభిషేకము అనేటువంటిది ఇక్కడ జరుగుతుంది. మామూలుగానే శివుడికి అభిషేకం చేస్తే ఒక అద్భుతమైన ఫలితం వస్తుంది. కానీ బ్రహ్మసూత్రం కలిగిన ఆలయం ఏదైతే ఉంటుందో ఆ ఆలయం గురించి మనం వింటేనే ఎన్నో రకాల దోషాలు పోతాయి. జన్మాభ్యాసాత్ జన్మ ప్రభృతి, మనం పుట్టిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు తెలుసో తెలియకో ఎన్నో రకాల దోషాలు చేస్తూనే ఉంటాం. అటువంటి అన్ని దోషాలు కూడా బ్రహ్మసూత్ర శివ అనేటువంటి ఒక స్మరణ శ్రవణం అంటే మనం విన్నట్లయితేనే ఆ దోషాలన్నీ కూడా పోతాయి. అటువంటి బ్రహ్మసూత్రం కలిగినటువంటి మహా విశేషమైనటువంటి ఆలయము, అందున దక్షిణ కాశీగా ఇది ప్రసిద్ధి చెందింది. ఉత్తరవాహిని కృష్ణ సంగమం, ఇది ఉత్తరవాహిని కృష్ణ సంగమం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటిది బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం. ఇంతకు మించి ఇంకా ఏం చెప్పాలనేటువంటిది కూడా అర్థం కావట్లా. ఎందుకంటే అంతకు మించి ఇంకేమీ లేదు అక్కడ. బ్రహ్మసూత్రం ఉంది అంటేనే యావత్ భారతావనికి కూడా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఆ సూత్రం నేను చూశాను, ఎంత అద్భుతంగా ఆ సూత్రాన్ని నిర్మాణం చేశారంటే, మామూలుగా మనం 100-150 శివలింగాలు ఆలయాలు ప్రతిష్ఠ చేస్తాం. బ్రహ్మసూత్రం ఒక రాయి మీద మనం గీయటానికి ఆ తయారు చేస్తున్న బ్రహ్మసూత్రం ఒక విధానం అక్కడ రావటానికి కూడా చాలా, అంటే గీయటానికి రావటానికి చాలా తేడా ఉంటుంది. అలా వచ్చినటువంటి శివలింగం ఇది. నాకు ఊహ తెలిసి 1990-91లో ఇక్కడ చాలా అద్వితీయమైన యాగాలు జరిగాయి. నాకు అప్పుడు 7వ సంవత్సరం ఇక్కడికి వచ్చాను నేను. అప్పుడు ఆ 7వ సంవత్సరంలో ఇదే కృష్ణానది ఒడ్డు దగ్గర మంత్రాల నరసయ్య గారు అనేటువంటి మహాపండితులు మచిలీపట్నం వారి చేతుల మీదుగా చాలా అద్భుతంగా అతిరుద్ర యాగాలు అవన్నీ కూడా జరిగినాయి. ఆ తర్వాత మళ్ళీ 32 సంవత్సరాల తర్వాత ఇక్కడికి నేను రావడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఏ శక్తి అయితే ఉన్నదో అదే శక్తి కదిలించింది ఒక్కసారి. ఇంత శక్తి ఉన్నది అయితే లంక గ్రామాలు కానీ పరిసరాలు కానీ పూర్తి విషయం అనేటువంటిది అర్థం కావట్లేదు. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేతు, ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడు. ఆయనకి మనం చేయటం మొదలు పెడితే ఆయన ఇచ్చేటువంటిది మనం తట్టుకోవడం కష్టం. ఆ స్థితిలో ఆయన ఇస్తాడు. అయితే అది అంతగా ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ప్రతి మనిషికి కూడా అది అర్థం కావాలి అని అంటే ఆ ఒక శక్తి చూడగలగాలి. చూడాలి అని అంటే సుమారుగా 42 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠింపజరిగినటువంటి స్వామివారికి మహాకుంభాభిషేకంతో ఒక్కసారి ఆయన్ని మళ్ళీ సంతృప్తి గనక చేసినట్లయితే తద్వారా 28 రోజుల తర్వాత నుంచి కూడా ఆ ఒక్క పరిసరాలన్నీ కూడా చాలా సుఖంగా శోభాయమానంగా ఎలాంటి సంక్షోభము లేకుండా సస్యశ్యామలంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ గ్రామంలో ఉన్నటువంటి నలుగురు పెద్దలందరూ కూడా కలిసి ఈ విషయాన్ని చెప్పిన తర్వాత చక్కగా కలుసుకొని ముందుకొచ్చారు. అర్చక స్వామి వారు కానీ వీరందరూ కూడా కలిసి ముందుకొచ్చి అందరము కలిసి ఈ యొక్క క్రతువు చేద్దామని చెప్పి సంకల్పం చేసుకున్నారు. ఇదే విషయాన్ని ఒక వీడియో చేయగా బెంగళూరు నుంచి, అనంతపురం నుంచి, వైజాగ్ నుంచి, శ్రీకాకుళం నుంచి, అరసవెల్లి నుంచి, తణుకు నుంచి, ఎక్కడెక్కడి నుంచో ఈ యొక్క 3 రోజులు మహాక్రతువులో పాల్గొని ఒక్క నిద్రైనా ఇక్కడ చేసి
మూడు నిద్రలు చేస్తారు.
3 నిద్రలకి వచ్చారు. కొంతమంది రాత్రి అప్పటికప్పుడు చూసి కూడా సడన్ గా ఉన్న బస్సు ఎక్కేసి బయలుదేరి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒక్క నిద్రైనా ఇక్కడ మనం చేయాలి, స్వామివారి యొక్క అనుగ్రహము అనుమతి ఖచ్చితంగా మనకు కావాలని ఒక ఉద్దేశంతో దేశ దేశ అంటే దూర దూరాల నుంచి సుమారుగా 600-700 కిలోమీటర్ల దూరాల నుంచి కూడా ఈ స్వామివారి దగ్గర ఒక్క నిద్ర చేసి ఆయన అనుగ్రహం తీసుకోవాలి. అభిషేకం, కుంభాభిషేకం అనంతరం ఆ జలం తీసుకువెళ్ళి మన కుటుంబాలు బాగు చేసుకోవాలన్న ఉద్దేశంతో వందలాది కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడికి వచ్చారు. అంటే స్వామివారి యొక్క శక్తి ఏ స్థాయిలో ఉంది అనేటువంటి విషయం ఇప్పటికైనా మనం పరిసరాల్లో ఉన్న వాళ్ళందరం కూడా తెలుసుకొని ఆ స్వామివారికి ప్రతి సోమవారం, ప్రతిరోజు అంటే అనేక పనులు ఉంటాయి కాబట్టి ప్రతి సోమవారమైనా ఖచ్చితంగా వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకొని ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఆ ఒక్క శక్తిని మన పరిసరాల్లో ఉన్నటువంటి లంక గ్రామాలందరికీ కూడా తెలిసేటట్టుగా ఉండి ప్రతి ఒక్కరూ కూడా సోమవారము అని అంటే ఒక శివరాత్రిగా అయ్యేటట్టుగా అందరూ వచ్చి ఇక్కడ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.
సహనావతు సహనో భునక్తు
సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.